రంగారెడ్డి జిల్లా చేవెళ్ల పార్లమెంట్ స్థాయిలో ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఈ నేపథ్యంలో ఈవీఎం మిషన్లను చేవెళ్ల పార్లమెంట్ పోలింగ్ బూతుల నుండి పోలింగ్ అధికారులకు చేవెళ్ల మండలంలోని గొల్లపల్లి రెవెన్యూ పరిధిలో గల Bandari Srinivasa institute of technology కాలేజీలో అధికారులకు ఈవీఎం బ్యాంకుల్లో అప్పగించారు. Bandari Srinivas institute of technology కాలేజీలో ఏ మరియు బి బ్లాక్ బ్లాక్లలో ఏర్పాటు చేసి అందులో స్ట్రాంగ్ రూమ్లను ఏర్పాటు చేసి ఈవీఎం మిషన్లను స్ట్రాంగ్ రూమ్లలో కట్టుదిట్టమైన భద్రత చర్యల మధ్య భద్రపరిచారు. వచ్చే నెల నాలుగవ తేదీన ఓట్ల లెక్కింపు సందర్భంగా ఈవీఎం మిషన్లను తెరవనున్నారు. ఈ నేపథ్యంలో చేవెళ్ల సెగ్మెంట్కు సంబంధించిన ఆర్డీఓ మీడియాతో మాట్లాడుతూ చేవెళ్ల సెగ్మెంట్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోలేదని, ఎన్నికలు ప్రశాంతంగా ముంచాయని తెలిపారు. అలాగే పార్లమెంట్ స్థాయి ఏడు నియోజకవర్గాల ఈవీఎం మిషన్లు కాలేజీలలో స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచినట్లు ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
తహసీల్దార్ గారు చేవెళ్ళ సెక్టార్స్ తీసుకొచ్చేటప్పుడు వెనక నుంచి తీసుకురండి సార్, ఎందుకంటే ఇది జామ్ అవుతుంది. తహసీల్దార్ గారు మీ పిల్లలకి చెప్పాలి.
సందర్భులకి
నాకు సెక్టర్ ఆఫీసర్ సెక్టర్ ఆఫీసర్ తెలుసు సార్. మీ దగ్గర ఉన్నాయా సెక్టర్ ఆఫీసర్? అదేంటి ఏం మనిషి అబ్బా, don't leave him, తీసుకోమని సార్. సెక్టర్ ఆఫీసర్ గారు రండి. Don't leave him until he gives everything.
ఎలాంటి తప్పులు చేయకండి. అలాగే
తహసీల్దార్ గారు చేవెళ్ళ సెక్టార్స్ తీసుకొచ్చేటప్పుడు వెనక నుంచి తీసుకురండి సార్, ఎందుకంటే ఇది జామ్ అవుతుంది. తహసీల్దార్ గారు మీ పిల్లలకి చెప్పాలి.
సందర్భులకి.
నాకు సెక్టర్ ఆఫీసర్ సెక్టర్ ఆఫీసర్ తెలుసు సార్. మీ దగ్గర ఉన్నాయా సెక్టర్ ఆఫీసర్? అదేంటి ఏం మనిషి అబ్బా, don't leave him, తీసుకోమని సార్. సెక్టర్ ఆఫీసర్ గారు రండి. Don't leave him until he gives everything.
ఎలాంటి తప్పులు చేయకండి. అలాగే.